తిరుమల లడ్డూ ప్రసాదాల్లో నాణ్యత లోపం, జంతువుల కొవ్వు, ఈ విషయాలన్నీ కూడా బట్టబయలైన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, బొత్స కావచ్చు, వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉన్నాయి. అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసి చేసిన తప్పుల్ని, చేసిన పాపాల్లోంచి ఇంకా ప్రజలను నమ్మించాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విజయసాయిరెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే విశాఖపట్నంలో ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్లన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఎవరెవరు ఎంతెంత ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నారు, ఎవరెవరు భూములు కబ్జా చేయాలి, అటు రెవెన్యూ అవ్వచ్చు, ఎండోమెంట్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రిపోర్ట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకొని కొన్ని వేల కోట్లు విశాఖపట్నం నుంచి దోపిడీ చేసి అవన్నీ కూడా తాడేపల్లి కొంపకి కప్పం కట్టాడు. అదేవిధంగా ఆ రోజు సోషల్ మీడియాలో ఒక తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు ఈ వాస్తవాలన్నీ కూడా మీడియా సోషల్ మీడియాలో చెప్తూ ఉంటే ఆయన మీద కరోనాలో కేసు బుక్ చేసి ఆయన్ని కర్నూలు తీసుకెళ్ళి కరోనా టైంలో ఆయన చావుకు కారణమైన వ్యక్తి కూడా విజయసాయిరెడ్డి. ఇవాళ రాజ్యసభ ఎంపీలుగా ఉండి విజయసాయిరెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాద విషయాల్లో జరిగిన ఘోరమైన అపచారాన్ని, రివర్స్ టెండరింగ్ డ్రామా పాపం జగన్మోహన్ రెడ్డిని ఇవాళ చేసిన పాపాలను దహించబోతూ ఉంది. ఏ విధంగా రివర్స్ టెండరింగ్ ద్వారా పోలవరం డ్యామ్కి అన్యాయం చేశాడో, పూర్తయ్యే డ్యామ్ని మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఆలస్యం చేశాడో, అదే రివర్స్ టెండరింగ్ తిరుమల లడ్డూల్లో కూడా ఈ దుర్మార్గులు చేశారు, అవినీతికి పాల్పడ్డారు. తిరుమలలో దర్శనాల విషయంలో కావచ్చు, వసతుల విషయంలో కావచ్చు, బయట నిర్మాణాల విషయంలో కావచ్చు, తిరుపతి ప్రాంతంలో ఇచ్చిన వందల వేల కోట్ల పనులు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఈ ఐదుగురు పాపాత్ములు చేసిన పాపం ఐదేళ్లలో టీటీడీ బోర్డు నామమాత్రమైపోయి ఇవాళ వీళ్ళు చేసిన అరాచకాలు, దుర్మార్గాలు ఒక విజిలెన్స్ ఎంక్వైరీతో పాటు పూర్తి స్థాయిలో విచారణ చేస్తే ఈ దుర్మార్గుల్ని ఫుడ్ అడల్ట్రేషనే కాదు, చాలా పాపాలు, చాలా దుర్మార్గాలు చేశారు. వెంకటేశ్వర స్వామి అంతరాలయంలో చెప్పులేసుకెళ్ళాడంటే జగన్ రెడ్డి ఎంత దుర్మార్గానికి పాల్పడుతూ ఉన్నాడు, పాల్పడ్డాడు. జగన్నా జగన్నామాన్ని వైవి సుబ్బారెడ్డి కుటుంబం ఏ విధంగా తిరుమల దేవు దేవుడి ప్ర ప్రాంగణంలో స్తోత్రాలు పాడింది, ఇడుపులపాయలో స్తోత్రాలు పాడింది, తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కూడా జగన్నామ స్మరణ చేసి పదకొండు సీట్లకి వీళ్ళు పరిమితమైనా కూడా వీళ్ళకి జ్ఞానం కానీ, బుద్ధి కానీ, వాళ్ళ మాటల్లో కానీ ఏ మాత్రం కూడా పశ్చాత్తాపం కానీ, చేసిన తప్పుకి వాస్తవాలు చెప్పకపోవటం కానీ ఇవన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. చాలా దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ డ్రామాలో దాంట్లో కూడా కోట్ల రూపాయలు తిన్నారంటే ఈ పాపాత్ములు ఏమనాలి? తాడేపల్లి కొంపకి టీటీడీ దేవాలయం నుంచి నెలవారీ ఈ వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి కలిపి ఎంత కప్పం కట్టారు, ఎంత కట్టారు? వైవి సుబ్బారెడ్డి నీకు తెలీదా? నీ కొడుకు, నీ కుటుంబం విశాఖపట్నంలో బాక్సైటు, భారతీ సిమెంటు ఏ విధంగా దోపిడీ చేశారు? వైవి సుబ్బారెడ్డి ఏ విధంగా విశాఖపట్నంలో భూములు కొన్న దాంట్లో నువ్వు నీ పార్ట్నర్స్ అందరూ కలిపి ఐదు సంవత్సరాలు మొత్తం దోపిడీ చేయలేదా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ వైవి సుబ్బారెడ్డి అక్కడ హైదరాబాద్లో భూములు కొట్టేసి సిబిఐ ఈడీ కేసులో నువ్వు ముద్దాయి కాదా? సిబిఐ ఈడీ కేసులో ఉన్న ఈ వైవి సుబ్బారెడ్డి ఇవాళ రాజ్యసభ ఎలగబెడుతూ నువ్వు ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తావా? కోర్టులకు వెళ్ళి నీ మీద విచారణ చేయకూడదా? ఉరిదీసినా పాపం లేదు ఈ దుర్మార్గుల్ని. అది కూడా తక్కువ శిక్షే మీరు చేసిన పాపాలకి. కలియుగ ప్రత్యక్ష దైవం, వేల సంవత్సరాలు ఉన్న ఆచారాలు, ఊహకందని వేల సంవత్సరాలు, అటువంటి పవిత్రమైన టీటీడీ దేవస్థానంలో నీలాంటి పరమ నీచులు, దుర్మార్గులు, అవినీతి పరులు టీటీడీ చైర్మన్లు ఎలగబెట్టి ఢిల్లీకి చుట్టూ, జగన్మోహన్ రెడ్డి కొంప చుట్టూ వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ చేపిస్తావా తాడేపల్లి కొంపలో? బుద్ధి జ్ఞానం ఉందా? అన్నం తినేవాడు ఎవడన్నా చేస్తాడా? వెంకటేశ్వర స్వామిని పెళ్లిలో తీసుకెళ్ళి ఊరేగిస్తావా? అక్కడ పూజలో ఉన్న పెద్దవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్తావా? ఈ పాపాలు కదా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేపించలేదా? మొత్తం వీటన్నిటి మీద కూడా విచారణ చేస్తే ఎన్ని వందల కోట్లు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తాడేపల్లి కొంపకొచ్చాయి. మీకు భయం లేదు, భక్తి లేదు, దైవం పాప భీతి కూడా లేదు, పుణ్యం పాపం అనే విచక్షణ కూడా లేదు. సత్యం ధర్మం కలియుగ వెంకటేశ్వర స్వామి. రెండు కొండలు అన్న వాళ్ళు ఏ విధంగా గాల్లో కలిసిపోయారో ఇవాళ ఇన్ని వందల కోట్లు తిరుమల దేవస్థానం నుంచి తింటమే కాకుండా కోట్లాది మంది భారతీయులు, కోట్లాది మంది దేశ విదేశాల నుంచి వచ్చే అన్ని మతాలు, అన్ని వర్గాలు ప్రజలందరూ కూడా ఇవాళ జరిగిన సంఘటనకి నిశ్చేష్టులైపోయి ఇది దుర్మార్గం, ఘోరం, పాపం, వీళ్ళని ఏం చేసినా కూడా తక్కువే అని ప్రపంచం అంతా మాట్లాడుతూ ఉంది. దేశంలో వివిధ రాష్ట్రాల్లో తగలబెడతా ఉన్నారు మిమ్మల్ని. వస్తూ ఉన్నాయి భక్తుల మనోభావాలు. అన్ని మత ప్రచారం, టికెట్ల మీద తిరుమల గోవిందనామం జరిగే మైకుల్లో వివిధ అసభ్య పాటలు పెట్టారు, టికెట్లు అమ్మేసుకున్నారు. ఒకటా రెండా పదివేల రూపాయల టికెట్ పెట్టి ఆడిట్ అనేది లేకుండా ఎన్ని వందల కోట్లు దుర్వినియోగం చేశారో. ఇవన్నీ కూడా ఈ దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలి. ఇంకా అసత్యాలు అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, ధర్మారెడ్డి కానీ, లేకపోతే ఈ వైవి సుబ్బారెడ్డి కానీ వీళ్ళందరినీ కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. విచారణ వేగవంతం చేయాలి. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా ఈ దుర్మార్గులందరికీ కూడా కఠినమైన శిక్షలు పడితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్ని లక్షల లడ్డూలు తీసుకెళ్ళి పంచాడు. అయినా వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకున్నాడా? మీరు చేసిన పాపాలన్నిటికీ కూడా సమాధానం చెప్పాడు. పదకొండు సీట్లు పరిమితం చేశాడు. అయినా కూడా మీలో జ్ఞానోదయం కాకుండా ఇంకా అబద్ధాలు అసత్యాలు పెట్టి సమర్థించుకునే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వెంకటేశ్వర స్వామి పలికించినట్టుగా ఈ వాస్తవాలన్నీ కూడా ఇవాళ ప్రపంచం దృష్టికి తీసుకురావడం వల్ల మీ దుర్మార్గాలు, మీ అరాచకాలన్నీ కూడా ఇవాళ బట్టబయలైనాయి. కంపల్సరీగా అన్ని సెక్షన్లు భారతీయ న్యాయశాస్త్రంలో ఎన్ని చట్టాలు ఉన్నాయో, ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్నిటికీ శిక్షార్హులు వీళ్ళందరూ. భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. వెంకటేశ్వర స్వామి భక్తుల హృదయాలను గాయపరిచారు. ఇవాళ పెద్ద ఎత్తున ప్రతి ఒక్కళ్ళు కూడా ఆందోళన చెందారు. అక్కడ జరిగిన వాస్తవాలన్నీ కూడా ఈవో గారు చెప్పి ఇవాళ నందిని నెయ్యితో బ్రహ్మాండంగా అక్కడ లడ్డూ ప్రసాదాలన్నీ కూడా భక్తులకి ఇస్తూ ఉన్నారు. అన్న ప్రసాదాలంతా కూడా బ్రహ్మాండమైన రుచితో అక్కడ భక్తులు లక్ష మంది తింటూ ఉన్నారు. ఐదు లక్షల లడ్డులు ప్రతిరోజు భక్తులు తీసుకెళ్తూ ఉంటారు. ఉండి దగ్గర నుంచి, అన్న ప్రసాదాల దగ్గర నుంచి, లడ్డూ ప్రసాదాల దగ్గర నుంచి, వసతుల దగ్గర నుంచి, పదివేల టికెట్ల నుంచి స్వామివారి పూజల్లో కూడా మీరు కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేశారు, దోచుకున్నారు. తాడేపల్లి కొంపకా డబ్బులు వచ్చినాయి. అందుకనే ఆ ప్రజా తీర్పు ఆ విధంగా వచ్చింది. రేపు మీరు చేసిన పాపాలకి ఈ సెక్షన్లన్నిటి ద్వారా మళ్ళీ ఈ పాపాత్ములు మళ్ళీ ఈ పాప మాటలు బయటికి మాట్లాడకుండా, బయటికి రాకుండా.